నేను ఒక్కొక్కసారి మా బాల్కనీలో నిలబడి చూస్తూ ఉంటాను. ఒక పంది పదిహేను పిల్లలు ఇరవై పిల్లల్ని కంటుంది. అది నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ పెంట కుప్పలో పారేసినటువంటి వ్యర్థ పదార్థాల్ని, పిల్లలు రోడ్ల పక్కన విసర్జించినటువంటి మలాన్ని తింటూ ఉంటుంది. తిని అది పాలుగా మార్చి తన పిల్లలకి ఇస్తుంది. ఇంటింటింటింటి పంది పిల్లలు అది పెంట తింటుంది. ఇవి నడిచి వెళ్ళిపోతున్నటువంటి అమ్మ ఇన్ని పిల్లలు ఇంతమంది పిల్లల్ని కంటుందనుకుందో ఏమో నా తల్లి, అన్ని పితుకులు ఉంటాయి దానికి. ఏదో పెద్ద దీపావళి పండగ నాడు పెట్టిన దీపాల తోరణంలాగా ఇన్ని పితుకుల్ని ఇన్ని పంది పిల్లలు చప్పరించి తాగేస్తుంటాయి. ఇన్ని పాలు చేయడానికి అందరూ విసుక్కుంటున్నా అది మాత్రం పెంట కుప్పల్లో ఉన్న పెంట తిని అది పాలిస్తుంది. చిత్రం ఏంటంటే, నేను మార్నింగ్ వాక్ వెళ్ళొచ్చి చూస్తూ ఉంటాను. చిన్న కుక్క పిల్ల తరిమితే పెద్ద పంది పరిగెడుతుంది. పిల్లలున్న పంది పెద్ద కుక్క అటుగా వెడుతుంటే ధైర్యంగా నిలబడి దాని మీద తిరగబడుతుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఆ బలం అంటే పిల్లల్ని కుక్క ఎత్తుకుపోతుందేమో అని దాని ఆరాటం. ఎంత బెంగో ఆ పిల్లల్ని కాపాడుకోవాలని. అది పంది కావచ్చండి, అది కుక్క కావచ్చు, అది పిల్లి కావచ్చు, కానీ దాని పిల్లల్ని అది రక్షించుకునేంత వరకు ఎవరు నేర్పారు, ఎవరు పరిచయం చేశారు? ఇవి నీ పిల్లలు నువ్వు పాలి అని ఎవరు నేర్పారు? అంతే, దాని శరీరం నుంచి పాలు స్రవించాయి. ఇది శ్రీమాత. ఎక్కడ ఉంది శ్రీమాత అని చెప్తారు? శ్రీమాత అన్న మాట లలితా సహస్రనామ స్తోత్రం నేనంటాను. ఈ ఒక్క నామం చాలదా మీ హృదయం పరవశించిపోవడానికి? అమ్మవారి వంక చూసి శ్రీమాత అని పిలవడానికి భయం ఎందుకు? ఏమిటో ఉపాసన ఏమిటి? అమ్మవారిని ఉపాసన చేస్తే అదైపోతుంది, ఇదైపోతుంది, ఇలా చేయాలి, ఇలా నైవేద్యం పెట్టాలి ఎవరు చెప్పారు? నువ్వు ఏ నైవేద్యం పెడితే మీ అమ్మ నీకు పాలిచ్చింది? నువ్వు మీ అమ్మ పాలు తాగావా? నువ్వు నైవేద్యం పెడితే మీ అమ్మ నిన్ను రక్షించిందా? ఎవ్వరికీ లేనన్ని భయంకరమైన విషయాలు అమ్మవారి ఉపాసనలో మీరు ఎందుకు చెప్తారు? చేతకాని మాటలు చెప్పి పిల్లల్ని భక్తుల్ని పాడు చేయకూడదు. అమ్మని అమ్మగా చూడడం వస్తే అమ్మవారంత గొప్పది లోకంలో లేదు. అమ్మయే అమ్మవారు. మీరు అమ్మగా అమ్మవారిని చూడండి, అమ్మతనం అంతటితో మిమ్మల్ని ఆవిడ రక్షిస్తుంది. అమ్మని మగవాడిగా చూస్తేనే దోషం. నేను మగవాణ్ణి అన్న భావనతో అమ్మని చూస్తే ఏ అమ్మ క్షమించదు. అమ్మవారైనా అంతే. మీరు కొడుకుగా నిలబడి నమస్కారం చేయండి, మిమ్మల్ని ఆదుకోవడానికి అమ్మ ఎప్పుడూ సిద్ధం. మన వేదం మనకేం నేర్పింది అంటే మాతృదేవో భవ, ముందు నమస్కారం అమ్మకే. ఎందుకని? సృష్టికర్త ఆవిడ, మీకు గర్భాలయం ఆవిడిచ్చింది. బయటికి వచ్చిన తర్వాత పాలు పట్టింది సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త. ఆవిడ నిద్రపుచ్చింది మిమ్మల్ని. నిద్ర స్వల్పకాలిక లయం కాబట్టి సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ముగ్గురు అమ్మలో ఉన్నారు కనుక అమ్మయే మొదటి దైవం. కాబట్టి మాతృదేవో భవ. అమ్మ కన్నా గొప్ప గురువు లోకంలో ఉండడు.